ఓం నమ శివాయ. మనము శ్రీశైలానికి అతి సమీపంలో నల్లమల ఫారెస్ట్ లో ఆ, లోపల దాదాపు పది కిలోమీటర్ల లోపల ఇష్టకామేశ్వరి అమ్మవారు ఉంటారు. మనకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అటవీ శాఖ వారు కూడా మంచి స- సదుపాయాలు, సౌకర్యాలు ఏర్పాటు చేశారు. జీప్ లో ఇక్కడికి తీసుకొస్తారనమాట. Per head thousand to five thousand five hundred rupees fix చేసి ఉంటారు. లోపల అమ్మవారిని దర్శించుకోవచ్చు. అమ్మ ఇక్కడ చెంచులు ఉంటారన్నమాట. మనకు అక్కడ చెంచులు భోజనాలు కూడా ఏర్పాటు చేస్తారు.
మన ప్రయాణం ఇప్పుడు మొదలైంది. మరొక ఐదు పది నిమిషాల్లో మనం ఇష్టకామేశ్వరి అమ్మవారి దగ్గరికి చేరుకుంటాం. ఇష్టకామేశ్వరి అమ్మవారి ప్రత్యేకత ఏంటంటే, ఇక్కడ అమ్మవారి నుదుటిన బొట్టు పెట్టేటప్పుడు మనకు అమ్మవారిని తాకిన అనుభూతి కలుగుతుంది. ఇక్కడ చెంచులు ఏర్పాటు చేసే భోజనాలు చాలా అద్భుతంగా ఉంటాయి.
అమ్మా, ఓం నమ శివాయ. మీకు అక్కడ లోపల ఎలా ఉంది టెంపుల్ లో?
చాలా బాగుంది. మంచిగా దర్శనమైంది. ఎంత సంతోషంగా ఉందంటే అంత బాగుంది.
అవునా?
ఇంత ముందు యూట్యూబ్ వీడియోలు చూసినప్పుడు భయంగా ఉండేది, కానీ ఇప్పుడు మాత్రం ఏ భయం లేదు.
అవునమ్మా.
రోడ్డు బాగా చేశారు, మంచిగా ఉంది.
ఓకేనమ్మా, ఓం నమ
సంబంధించి పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు చెప్- తెలుపుతున్నాను.
దర్శనం ఎలా జరిగింది మీకు? ఇక్కడ సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి. అన్ని అందుబాటులోనే ఉన్నాయి. మంచిగా ఫుడ్ పెట్టారు. దర్శనాలు బాగా చాలా బాగుంది. మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది. కానీ చాలా మంచిగా సహకరించారు వాళ్ళు కూడా.
బాగున్నాయి ఇక్కడ.
సహకరించి
కృతజ్ఞతలు పవన్ కళ్యాణ్, హార్డ్లీ కంగ్రాచులేషన్స్. అయినా సీఎం అయినందుకు మళ్ళీ మళ్ళీ కూడా అతనే రావాలి.
చాలా బాగున్నాయి.
ప్రజలకు చక్కటి సౌకర్యాలు అందించిన అటవీ శాఖ వారికి, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఓం నమ శివాయ.